అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము మిధున రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. మిధున రాశి వారికి అక్టోబర్ 28 అనగా మంగళవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే మిధున రాశిలో ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేకలు లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. సకల సమస్యల పరిష్కారం శ్రీ త్రిముఖ దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మన గురుగారి పేరు వచ్చి కుమార్ స్వామి గారండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9381918252. చాలా నమ్మకమైన గురువుగారండి. మన గురువుగారు ఎటువంటి సమస్యను కూడా గంటలో పరిష్కారం చూపిస్తారు. మీకు ఎటువంటి సమస్య ఉన్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురువుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందున్నారండి. మేము కూడా మాకున్న సమస్యను ఈ గురువుగారి ద్వారా పరిష్కరించుకొని మాకున్న సమస్యను కూడా పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక రేపటి రోజున ఈ రాశి వారికి ప్రశాంతంగా మీ జీవితంలో ఒక ఫోన్ కాల్ ద్వారా వచ్చేటువంటి శుభవార్త ఏదైతే ఉంటుందో అది మీరు రిసీవ్ చేసుకున్న తర్వాత చాలా అంటే చాలా ఆనందిస్తారు. అంతేకాకుండా మునిపెన్నడూ లేనంత ఆనందాన్ని, సంతోషాన్ని రేపటి రోజున మీరు పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. అలాగే మీ జీవితంలో ఒక నూతన వ్యక్తి పరిచయాలు కూడా మీకు కలగబోతున్నాయి. అలాగే రేపటి రోజున మీరు చాలా బిజీగా ఉంటారు. ఏ సమస్యనైనా కానీ చాలా ఎక్కువగా అంటే ధీమాగా రేపటి రోజు మీరు నేను ఈ పని చేయగలను అనే నమ్మకంతో మీరు చాలా వరకు ధీమాగా అయితే ఏ పనైనా కూడా సాధించగలుగుతారండి. రేపటి రోజు మీ జీవితంలో ఒక ఫోన్ కాల్ చాలా సంతోషాన్ని కూడా ఇవ్వబోతుంది. మీకు ఒక మంచి ఆలోచన విధానంతో మీకు వచ్చేటువంటి సమస్యల నుండి మీరు బయటపడతారు. అలాగే ఎటువంటి సమస్యలున్నా కూడా పూర్తిగా చిన్నపాటి అనారోగ్య సమస్యలు కావచ్చు, ఇటువంటివి ఏదైనా కానీ తొలగించడానికి ఆస్కారం కూడా రేపటి రోజు కనిపిస్తుంది. అయితే ఈ రాశివారు ఒక దేవతామి అనుగ్రహం అనేది రేపటి రోజు మీ మీద ఉన్నటువంటి సమస్యలను మట్టు పెట్టేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయండి. అలాగే మీ పెద్దల ద్వారా లేదంటే మీ ఇంట్లో వారిని కానీ కనుక్కొని ఒకసారి మీ దేవతారాధన అంటే ఇంటి దేవత ఆరాధన చేసుకోవడానికి ప్రయత్నించండి. మంచి స్నేహతత్వానికి రాశివారు లోతుగా ఆ విషయాన్ని కూడా చాలా లోతుగా ఆలోచిస్తారు. అలాగే ఈ రాశి వ్యక్తులకు తమ శక్తి సామర్థ్యాలు ఏంటనేది బాగా తెలుసండి. ఇక వీరు తాము చేయాలనుకుంటున్నటువంటి ఏ విషయాన్నైనా కానీ మంచి నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే వీళ్ళు ఏదైనా కానీ ఒక నిర్ణయం తీసుకున్నారంటే దేని గురించి అయినా కానీ, లేదంటే ఒక పని గురించి అయినా కానీ, లేదంటే ఒక మాట అయినా కానీ తిరిగి మరలా ఆ మాటను మార్చుకోరు. అంత గట్టి మనస్తత్వం అనేది ఈ రాశి వారిది. అలాగే వీళ్ళు పనిచేయడానికి కూడా చాలా ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. సాధించడానికి ఎంత కష్టమైనా కానీ వెనుకాడరు. రాత్రి పగలు నిద్రపోయినా కానీ ముందు ఆ పని పూర్తి చేయనటువంటి తపన వీరిది చాలా గొప్ప మనస్తత్వం అని చెప్పుకోవాలండి.
ఇక ఈ రాశిలో పుట్టినటువంటి వారికి సహనం కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. ప్రతి ఒక్కరిని కూడా గౌరవిస్తారు, గౌరవభావంతో పలకరిస్తారు. వీరికి సమాజంలో మంచి ఉన్నతమైనటువంటి గౌరవ స్థానం కూడా వీరికి ఉంటుందన్నమాట. ఇక వీళ్ళు ఎప్పుడైనా సరే ఒక చిన్న విషయం చేస్తే, సహాయం చేస్తే వారిని జీవితాంతం గుర్తుపెట్టేటువంటి మనస్తత్వం ఈ రాశి వారిది. ఇక ఎవరైనా కానీ చిన్న సహాయం చేసినా చాలండి, ఈ రాశి వాళ్ళు చాలా ఉప్పొంగిపోతారు. ఇక వీళ్ళకి అంతకంత కూడా అంటే ఎదుటి వ్యక్తులు చిన్నపాటి సహాయం చేసినా కానీ అంతకుముందు అంత డబుల్గా సహాయం చేసేటువంటి విధంగా వీరి మనస్తత్వం అనేది ఉంటుందన్నమాట. ఎదుటి వాళ్ళు మర్యాదిస్తే మర్యాదగా ఉంటారు, మంచికి మంచి చెడు అన్నట్లుగా ఉంటారు కదా, అలా ఉంటారనమాట. ఇక ప్రతి ఒక్కరితో కూడా స్నేహభావంగా ఉంటారు. ఏదైనా కానీ వీరికి ఇబ్బందులు గురి చేసినటువంటి సమయంలో కూడా వీరు చాలా చక్కగా రిసీవ్ అనేది చేసుకుంటారనమాట. ఎవరిని కూడా నొప్పించరు. ఇలా ప్రతిదీ కూడా ఏంటంటే చాలా వరకు మంచి మనసును కలిగి ఉంటారు ఈ రాశివారు. దీనికి కారణం ఏంటంటే అండి, స్వతహాగా వీళ్ళు ఫస్ట్ నుంచి కూడా ఏంటంటే ఏదైనా కానీ ఒక సమస్యను లోతుగా ఆలోచించి మరి నిర్ణయాలు తీసుకునే విధంగా ఉంటారనమాట. ఇలా వీరు ఏదైనా కానీ పాజిటివ్ మైండ్ సెట్తో ఆలోచిస్తూ ఉంటారండి. ఇక వీరు ఊహించినటువంటి మంచి ధనాన్ని కూడా రేపటి రోజున పొందబోతున్నారు. ఎక్కువ స్థాయిలో వీరికి వచ్చేటువంటి అవకాశాలు కూడా వీరికి మంచి లాభాలు తెచ్చిపెట్టే విధంగా ముఖ్యంగా కనిపిస్తున్నాయి. ఇక ఈ మాసంలో ఈ యొక్క నెలలో పెండింగ్లో మీకు చాలా మంచి అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు. దూర ప్రయాణాలు చేస్తారు. అలాగే దూర ప్రయాణాలు చేసేవారికి కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే చక్కగా ఏదైనా కుటుంబంతో ప్రతి ఒక్కరు కూడా చక్కగా సఖ్యతగా ప్రశాంతంగా రేపటి రోజు గడిచిపోతుంది. అయితే రేపటి రోజు ముఖ్యంగా చేయవలసినటువంటి పని ఏంటంటే దేవతారాధన చేసుకోవడము. చాలా సమస్యల నుండి మీరు బయటపడతారు. ఇంటి దేవత ఆరాధన మీకు చాలా మంచి చేస్తుంది. కాబట్టి ఇంట్లో పెద్దలను అడిగి ఒకసారి మీ కులదేవత ఆరాధన చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇక వీరికి తెలియకుండానే రేపటి రోజు సమయం గడిచిపోతుందండి. అలాగే ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు ప్రతి ఒక్కరు కూడా రేపటి రోజున అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవాలి. అయితే ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే ఇంట్లో ప్రతి ఒక్కరికి కులదైవం అనేది ఉంటుంది కదండి. కులదైవం యొక్క ఆశీర్వాదం లేకపోతే చాలా జీవితంలో ఏమి చేయలేము అనమాట. చాలా సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. అలాగే చాలా మంది కూడా ఏంటంటే కులదైవం అంటే ఏంటనేది కూడా చెవి పట్టించుకోకుండా ఉంటారు. వెనుకటి రోజుల్లో కదా ఇప్పుడు ఏముంది అనుకుంటుంటారు. కానీ జన్మ జన్మల దోషాలు, కర్మల దోషాలు, పితృదోషాలు ఇలాంటి రకరకాలు మనకి ఏదైనా కానీ మనం వెంట పడుతూ ఉంటాయండి. కొన్ని దోషాలు అంటే సర్పదోషాలు, నాగదోషాలు, వీటన్నిటి నుండి కూడా పూర్తిగా బయటపడాలంటే మాత్రము ఖచ్చితంగా మీ యొక్క కులదేవత ఆశీర్వాదం తప్పకుండా మీకైతే ఉండాలి. కాబట్టి మీరు ఎవరైనా కానీ మీ ఇంట్లో ఒకరితో ఒకసారి మాట్లాడుకొని బయట వాళ్ళని కానీ ఇలా ఎవరినైనా కానీ ఎవరు చెప్పినటువంటి నమ్మకండి. మీ కష్టాన్ని మీరు నమ్ముకొని ఇంట్లో వారిని కలుసుకొని ఒక్కసారి మీ పెద్దల్ని కలుసుకొని వారి గురించి తెలుసుకొని కులదేవత ఆరాధన మొదలుపెట్టండి. మీకు ఏదైనా సమస్య వస్తే వెంటనే ఎక్కడెక్కడికో వెళ్ళేసి డబ్బులు పోగు చేసుకొని అదని ఇదని చెప్పేసి అనవసరమైనటువంటి ఏదైనా పరిహారాలు చూపించుకోవడం కంటే కూడా ఇంట్లో మనకు తెలిసినటువంటి, మనకు ఫస్ట్ నుండి వచ్చినటువంటి కులదేవత ఆరాధన చేసుకోవడం వల్ల చాలా సమస్యలు మనల్ని దూరం అంటే మనకు మనమే దూరం చేసుకున్న వారం అవుతాం. ఇలా ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క కులదేవత యొక్క ఆశీర్వాదం అనేది చాలా ముఖ్యమండి. కాబట్టి ఎక్కడున్నా కానీ ముందు ఏ పని చేయడం వల్ల మీకు వచ్చేటువంటి సమస్యలు ఎలా నయమవుతాయనే విషయంగా మీకు ఆలోచన విధంగా మార్చుకోండి.
చాలామంది కులదేవత ఆరాధన చేసుకోవడం వల్ల మీ జీవితంలో చాలా మార్పులు వస్తూ ఉంటాయి. ఆలస్యం చేయకుండా ఇంట్లో పెద్దవారిని అడిగి తెలుసుకొని కులదేవత ఆరాధన మొదలుపెట్టండి. ఇక మీకు చాలా అంటే చాలా ఎక్కువగా రేపటి రోజు టెన్షన్స్ లేకుండా గడిచిపోతుంది, ప్రశాంతంగా ఉంటుంది. విద్యార్థులు కూడా మీకు విద్యకు సంబంధించినటువంటి అన్ని రంగాల వారికి కూడా చాలా అనుకూలంగా అయితే రేపటి రోజున ఉండబోతుంది. అంతేకాకుండా కుటుంబ విషయాలు ఒడిదుడుకులు ఎవరైనా లోనైనా కానీ బాధపడుతున్నా కానీ వారికి కూడా రేపటి రోజున అన్నీ సర్దుకుంటాయండి. అవసరమైనటువంటి సమయాల్లో రేపటి రోజు మీకు అనేది ధనం అనేది లభించకపోయినా రేపటి రోజున తప్పకుండా ఏదో ఒక సమయంలో మీకు ఖర్చులైతే ధనం అనేది వస్తుంది. బంధువులు, ఆత్మీయ వర్గం అవసరాలకు మీకు ధనం కూడా సర్దుబాటు చేస్తారు. ఉన్నతికి కూడా తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో రేపటి రోజు మీకు చాలా అద్భుతమైనటువంటి గౌరవ మర్యాదలు దక్కపోతున్నాయి. ఎక్కడ మీరు ఉన్నా కానీ మీది ఒక స్టేటస్ అనేది కూడా వేరే లెవెల్ అనమాట. అలా ఉంటారు. ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల పట్ల రేపటి రోజు కొన్ని ఇబ్బందులు కూడా కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొంత పెద్దలను సంప్రదించి వారికి ఏదైనా ఒక మాట చెప్పి తర్వాత మీరు సొంతగా నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీకు అనుకూలంగా ఉంటుంది రేపటి రోజున. ఇక ఆ తర్వాత సమాజంలో పేరు లేని వారిని కూడా గౌరవించి రేపటి రోజున విమర్శలకు గురయ్యేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విషయంలో కూడా తగు జాగ్రత్తలు పాటించండి. మీకు సంబంధించిన విషయాలు కానీ కుటుంబ విషయాలు కానీ ఎవరితో కూడా పంచుకోవద్దు. అలా చెప్పడం వల్ల ఏంటంటే మీకు ఏదైనా కానీ అంటే సమాజంలో కొంచెం విమర్శలకు గురయ్యేటువంటి అవకాశాలు, ఛాన్సెస్ చాలా ఎక్కువగా అయితే రేపటి రోజున కనిపిస్తున్నాయి. ఇక మీకు అధికంగా అంటే ధనం అనేది రేపటి రోజున చేతి నిండా లక్షలు లక్షలు కోట్లు కోట్లు వస్తాయని కాదండి. అవసరానికి సరిపడ ధనం అనేది తప్పకుండా రేపటి రోజు సర్దుబాటు అనేది కలుగుతుందన్నమాట. ఇక మీకు ఏదైనా అవసరం ఉంటే దానికి సంబంధించినటువంటి ధనం అనేది రేపటి రోజు మీ చేతిలో ఉండబోతుంది. మీ పనిలో మీరు ఉన్నతమైనటువంటి స్థానాన్ని, అలాగే మీకు ఏదైతే అంటే రావాల్సినటువంటి మీకు కష్టం చేసినటువంటి పని పట్ల ధనం లభించేటువంటి అవకాశాలు, సూచనలు రేపటి రోజున బాగా కనిపిస్తున్నాయి. కాబట్టి వ్యవహారాలు ఏదైనా కానీ నూతన ప్రయోగాలు చేసేటువంటి ఏదైనా అవకాశాలు కనుక ఉన్నట్లయితే రేపటి రోజున చేసుకోవచ్చు. అలాగే భూములు విలువలు పెరగటం, దీనివల్ల కూడా ధనవంతులు అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయండి. సంతానం వల్ల అదృష్టం మంచి స్థితికి చేరుకుంటారు. పేరెంట్స్ ఈ రాశివారు అలాగే మీకంటే ఏదైనా వెనుక వచ్చిన వారు అంటే ఏదైనా ఒక పని చేసినప్పుడు మీ వెనుక వచ్చిన వారు మిమ్మల్ని అధిగమించి ముందుకు సాగిపోయినా కానీ మరలా తిరిగి వారిని అధిగమించి చక్కగా మీరైతే ముందుకు వెళ్తారండి. ఇక అలాగే ఇక పెద్దలు వచ్చినటువంటి స్థిరాస్తులు పోగొట్టుకున్నా కూడా స్వశక్తితో మరలా తిరిగి సాధించుకునేటువంటి అవకాశాలు కూడా మీకు ఎక్కువగా అయితే ఈ రాశి వారికి కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ మీరు చక్కగా రేపటి ఎదుర్కొంటారండి. అలాగే పరాయి వారి వల్ల కూడా కాస్త ఇబ్బందులు రాకుండా జాగ్రత్త పడాల్సిన అవసరం అయితే రేపటి రోజున ఉంది. అయితే అయిన వారి వల్ల కూడా రేపటి రోజున కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఎవరిని కూడా ఎక్కువగా అనవసరంగా దూషించకుండా మీ పని ఏంటనేది మీరు చక్కగా చేసుకోవడం వల్ల ఈ రాశి వారికి ఎటువంటి ఇబ్బందులు అనేవి మిమ్మల్ని బాధ పెట్టినటువంటి, అలాగే కాలభైరవ స్తోత్ర పారాయణ చేసుకోవడం వల్ల కూడా రేపటి రోజు మీకు అన్ని విధాలుగా బాగా మేలు చేస్తుంది. అదృష్టానికి దగ్గరగా మీ జీవితం అనేది ఉంటుంది. అలాగే పరమేశ్వరి యొక్క ఆరాధన రేపటి రోజు అద్భుతంగా ఉంటుందండి. తప్పకుండా రేపటి రోజున పరమేశ్వరి యొక్క ఆరాధన, అట్లానే దుర్గాదేవి యొక్క ఆరాధన చేయడం వల్ల మీకు వచ్చే అన్ని అవకాశాలు కూడా మీకు చక్కగా వస్తాయి. ఎక్కువ శాతం మీరు చేయవలసిన పని మీద కాన్సన్ట్రేషన్ చేయండి. అలాగే కలిసి రావాలంటే కనుక మీరు మీ రోజును తప్పకుండా రేపటి రోజున దుర్గమ్మ వారి స్తోత్రంతో పఠించండి. అలాగే శనిదేవుని యొక్క శని స్తోత్రాన్ని పఠించడం మంచి ఫలితాలు వస్తాయి. అలాగే అఖండమైనటువంటి ఐశ్వర్యంతో గొప్ప ధనలాభం చేకూరేటువంటి సమయం రేపటి రోజు అని చెప్పుకోవచ్చు. మరి ఈ రాశి వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్, అలాగే ఈ రోజు మీ యొక్క దినఫలిత ప్రకారంగా మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు, ముఖ్యంగా తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఇవన్నీ కూడా తెలుసుకున్నారు కదండి. ఇక ఈ రాశి వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరు కూడా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొంతమంది మన వీడియో షేర్ చేయడం మాత్రము మర్చిపోకండి. ముఖ్యమైన పని ఏంటంటే కనుక రేపటి రోజున మీ కులదేవత యొక్క ఆరాధన కాబట్టి రేపటి నుండి మీరు స్టార్ట్ చేయండి. కులదేవతలను తెలుసుకొని ఇంట్లో వారిని కనుక్కొని పెద్దలైనా ఎవరినైనా సరే కనుక్కోండి. మీరు ఎక్కడున్నా కానివ్వండి, మీరు జస్ట్ ఒక చిన్న పటం కానీ ఫ్రేమ్ లాంటిది కానీ ఇంట్లో పెట్టుకొని పూజించినట్లయితే ఒక్కసారి చూడండి, మీ జీవితంలో వచ్చినటువంటి మార్పులు మిమ్మల్ని ఊహించని విధంగా మిమ్మల్ని పలకరిస్తాయి. అంతేకాకుండా మీరు చాలా అంటే చాలా గొప్ప స్థాయికి చేరుకునే విధంగా సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు, అలాగే మీకు ఎదురైనటువంటి కొన్ని చిన్న చిన్న పాటి ఇబ్బందులు ఇవన్నీ కూడా మీ నుండి పూర్తిగా తొలగిపోయే ఆస్కారం అయితే ఎక్కువగానే ఉందండి. మీకు రేపటి రోజున చాలా వరకు కులదేవతకు సంబంధించినటువంటి పూజలు చేయడం వల్ల మీకు అన్ని రకాలు కూడా అనుకూలంగా ఉంటుంది. ఇక కులదేవత పటం కానీ ఏమి మాకు లేవు అనుకున్న వాళ్ళు పూజా గదిలో ఒక గోడ వైపు కొంచెం గోడకు పూజించేసి 5 బొట్లు పెట్టేసి ఆమె మీ కులదేవత అన్నట్టుగా మనసులో స్మరించుకుంటూ ఆ దీపం రోజు కూడా దీపం పెట్టడం వల్ల మీకు మీ కులదేవత యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా కలుగుతుందండి. మరి తెలుసునా కాండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.